పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
Akashvani 100.2 FM శ్రోతలందరికీ నమస్కారం. ముఖ్యంగా 10వ తరగతి విద్యార్థులందరికీ శుభాభినందనాలు. మన ఈ 10వ తరగతి పరీక్షలకు పదిలంగా కార్యక్రమ మాలికలో ఈరోజు మన విషయం గణితం. గణితం అనగానే అందరికీ భయమే. విద్యార్థులారా, మొదటగా భయం వీడండి. భయం వీడితే మీరు గణితాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అయితే గణితం అర్థం చేసుకోవడంలో మనకు కొన్ని ఇబ్బందులున్నాయి. ఆ ఇబ్బంది ఏంటంటే, మనం అర్థం చేసుకోవాలనుకున్న గణితంలోని భావన మొదటి ప్రయత్నంలోనే నేర్చుకోవాలనే రూలేమీ లేదు. మనం ఏ విషయాన్నైనా నేర్చుకునేటప్పుడు తప్పులు చేస్తుంటాం కదా. ఆ తప్పులను సరిదిద్దుకుంటూనే ఏ విషయాన్నైనా నేర్చుకుంటాం కదా. గణితం నేర్చుకోవడంలో మనం తప్పులు చేస్తున్నామంటే మనం నేర్చుకుంటున్నామన్నట్టే లెక్క. కానీ మనం మొదటి ప్రయత్నంలోనే తప్పులు చేస్తున్నామని మళ్ళీ ప్రయత్నం చేయడం మానేస్తాం. మనం గణితాన్ని ఈ విధంగా నేర్చుకోలేకపోతున్నాం. అయితే ఈ ప్రయత్నాన్ని పదే పదే ఆపడం ద్వారా మనము గణితంలో అంటే కొన్ని విషయాలు అర్థం కాక భయం పెరిగే అవకాశం ఉంది. కావున మీరందరూ కూడా గణితం అంటే భయాన్ని వీడి ఈ కార్యక్రమంలో చెప్పిన విషయాలను జాగ్రత్తగా విని ఒక నోట్బుక్లో రాసుకొని వాటిని అవగాహన చేసుకొని అభ్యాసం చేసి పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారని ఆశిద్దాం. రెడీగా ఉన్నారా మరి? ఇక మన ఈ కార్యక్రమ మాలికలో గణిత ప్రిపరేషన్ ఏ విధంగా ఉండాలో, గణితానికి సంబంధించిన ప్రజెంటేషన్స్ ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మన ఈ ఇవాల్టి మొట్టమొదటి భాగంలో 10వ తరగతి గణిత ప్రశ్నపత్రాల స్వభావాన్ని గురించి తెలుసుకుంటాం. తర్వాత రెండో భాగంలో చాప్టర్ 1, 2లో ఎలాంటి ప్రశ్నలు వస్తాయి మరియు వాటికి సమాధానాలు ఏ విధంగా చెప్పాలో మనం తెలుసుకుంటాం. ఇదే విధంగా మూడో దాంట్లో 8వ 9వ చాప్టరు, నాలుగో దాంట్లో 3, 4వ చాప్టరు, ఐదో దాంట్లో 10వ 11వ చాప్టర్లు, ఆరో దాంట్లో 5, 6, 7 చాప్టర్లు, ఏడో దాంట్లో మనము 12, 13 చాప్టర్ల గురించి ఏ విధంగా ప్రశ్నలు వస్తాయో ఇంకా వాటికి సమాధానాలు ఏ విధంగా రాయాలో తెలుసుకుంటాం. ఇక మనం ఈరోజు కార్యక్రమంలో తెలుసుకోవాల్సిన విషయాన్ని మనం పరిశీలిద్దాం. ఈరోజు మన అంశం గణిత పరీక్ష పత్రం ఏ విధంగా ఉంటుంది, దాని విశ్లేషణ ఏ విధంగా చేయాలో చూద్దాం.
అయితే ఈ గణిత పరీక్ష రెండు భాగాల్లో ఉంటుంది. ఒకటి మొదటి పేపరు, రెండవది రెండో పేపరు. మొదటి పేపర్లో 1వ చాప్టర్ అయిన వాస్తవ సంఖ్యల నుండి 7వ చాప్టర్ అయిన నిరూపక జామితి వరకు ఉన్న అధ్యాయాల నుండి ప్రశ్నలు అడగబడతాయి. రెండవ పేపర్ విషయానికి వస్తే 8వ చాప్టర్ అయిన స్వరూప త్రిభుజాల నుండి 14వ చాప్టర్ అయిన సాంఖ్యక శాస్త్రం వరకు ఉన్న అధ్యాయాల నుండి ప్రశ్నలు అడగబడతాయి. ఇక ప్రశ్నపత్రంలోని ప్రశ్నల రకాలు, వాటి స్వభావం గురించి పరిశీలించడం. ప్రతి పేపర్ 4 సెక్షన్లుగా ఉంటుంది. ఒకటవ సెక్షన్లో 1 మార్కుకు సంబంధించిన ప్రశ్నలు 7 ఇవ్వబడతాయి. రెండవ సెక్షన్లో 8 నుండి 13వ ప్రశ్న వరకు 2 మార్కుల ప్రశ్నలు 6 ఇవ్వబడతాయి. ఇక మూడవ సెక్షన్లో 4 మార్కుల ప్రశ్నలు 4 ఇవ్వబడతాయి. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఒక్కొక్క ప్రశ్నకు ఇంటర్నల్ చాయిస్ అనగా అంతర్గత ప్రత్యామ్నాయంతో కూడిన ప్రశ్నలు ఇవ్వబడతాయి. ఉదాహరణకు 14వ ప్రశ్నలో 2 ప్రశ్నలు ఇవ్వబడతాయి. వాటిలో ఏ ఒక్క ప్రశ్నకైనా సరియైన జవాబు రాస్తే మీకు 4 మార్కులు వస్తాయి. ఇక నాలుగవ సెక్షన్ విషయానికి వస్తే ఈ విభాగంలో హాఫ్ మార్కు ప్రశ్నలు అనగా మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఇవ్వబడతాయి. వీటిని మనం బహుళైచ్ఛిక ప్రశ్నలని కూడా తెలుగులో అంటాం. ఇది రెండు పేపర్లలో ఉన్న ప్రశ్నల స్వభావం మరియు మార్కుల తీరు. ఇక గణిత స్వభావం పరంగా ప్రశ్నల స్వభావాన్ని పరిశీలిద్దాం. గణిత ప్రశ్నాపత్రం విద్యార్థిలో గణితంలో మీరు నేర్చుకోవలసిన 5 రకాల అంశాలను పరిశీలించడానికి ఉద్దేశించబడింది. దాంట్లో మొదటి రకం ప్రశ్నలలో కొన్ని లెక్కలు ఇవ్వబడతాయి. ఆ లెక్కలకు జవాబును మీరు ఏ విధంగా కనుక్కుంటారో తెలుసుకోవడానికి ఉద్దేశించబడ్డవి. మరి ఏదైనా లెక్కకు సమాధానాన్ని ఏ విధంగా కనుక్కోవాలి? దానికి ఏదైనా పద్ధతి ఉందా అంటే అవుననే చెప్పవచ్చు. మొదటగా మీరు ప్రశ్నపత్రంలో ఇవ్వబడిన ప్రశ్నలు జాగ్రత్తగా 1కి 2 సార్లు చదివి అవగాహన చేసుకోవడం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇచ్చిన ప్రశ్న అర్థం కాకపోతే మీరు ఆ లెక్కను ఏ విధంగా సాధించగలరు? మీరు ఏదైనా లెక్కలోని గణిత పదజాలాన్ని అర్థం చేసుకోవడం, వాటి ఆధారంగా సమస్యను అర్థం చేసుకోవడం ప్రతి అధ్యాయంలో ప్రాక్టీస్ చేయాలి. ఉదాహరణకు ఒక ప్రశ్నను పరిశీలిద్దాం. ఒక 5 సెంటీమీటర్ల భుజము గల సమబాహు త్రిభుజంలో ఒక భుజం యొక్క మధ్య బిందువు దాని యొక్క మరి ఒక భుజానికి సమాంతరంగా గీయబడ్డ రేఖాఖండం పొడవు ఎంత అనే ప్రశ్న ఉన్నదనుకోండి. ఇందులో మీకు సమబాహు త్రిభుజం, దాని భుజం, భుజం యొక్క మధ్య బిందువు, సమాంతర రేఖ, రేఖాఖండం వంటి పదాల అర్థం తెలిస్తేనే పై లెక్కకు జవాబును కనుక్కోవచ్చు. లేకపోతే ఆ లెక్కకు జవాబు కనుక్కోవడం కష్టమే కదా. అందుకే ఏదైనా ప్రశ్నను పూర్తిగా చదివి విశ్లేషించడం మొదటగా మనం ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. అయితే ప్రశ్నను చదవడమే కాకుండా ఆ ప్రశ్నలో ఏమి ఇచ్చారు, ఏం కనుక్కోవాలి, దానికి ఏ రకమైన సూత్రం వాడాలి అనే విషయాలను మనము కనుక్కోవడం కూడా ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుంది. ఈ విధమైన విషయాలన్నింటినీ మనం పరిశీలించినప్పుడే ఏదైనా లెక్కను మనం సాధించగలుగుతాం. అంతేకాకుండా మనం అక్కడక్కడ చిన్న చిన్న తప్పులు చేస్తూ ఉంటాం. మైనస్ చోట మైనస్ పెట్టడం మర్చిపోవడం, మరియు భాగారం చోట గుణాకారం చేయడం, ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేస్తుంటాం. ఆ విధమైన తప్పులు చేయకుండా మనము జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసినప్పుడే ఇలాంటి తప్పులు మళ్ళీ మళ్ళీ దొర్లకుండా ఉంటాయి. ఇక రెండవ రకం ప్రశ్నలకు వెళ్ళి చూద్దాం. రెండవ రకం ప్రశ్నల్లో గణితంలో మీరు నేర్చుకున్న లాజిక్స్ అనగా గణిత తర్కాలు మీకు ఎంత అవగాహన అయినవి మరియు వాటిని మీరు ఏ విధంగా ప్రదర్శించగలరో పరీక్షించడానికి ఉద్దేశించబడ్డవి. ఉదాహరణకి దీర్ఘచతురస్రాలన్నీ స్వరూపాలేనా, మీ వాదనను సమర్థించండి అనే ప్రశ్న ఉన్నదనుకోండి. ఈ ప్రశ్నకు జవాబు రాయాలంటే మొదటగా మీకు ప్రశ్న అర్థం కావాలి. తర్వాత అందులోని ముఖ్యాంశమైన స్వరూపకత అనే ధర్మం అర్థం కావాలి. స్వరూపకత అనే ధర్మం మీకు సరిగా అర్థం కాకపోతే సరి అయిన కారణం తెలవక జవాబు తప్పు రాసే అవకాశం ఉంటుంది. దీర్ఘచతురస్రాలన్నీ అంటే దీర్ఘచతురస్రాల స్వభావం అర్థం కావాలి మరియు స్వరూపాల ధర్మాలు అర్థం కావాలి. ఆ రెండింటినీ కూడిన లాజిక్ మీకు ఒకవేళ అర్థమైతే దానికి సరి అయిన జవాబు రాయగలరు. అందుకే ఇలాంటి ప్రశ్నలకు జవాబు రాయాలంటే మనం గణితంలోని పలు రకాల సూత్రాలను, ధర్మాలను జాగ్రత్తగా అవగాహన చేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా అవగాహన చేసుకున్నప్పుడే మనం ఇలాంటి ప్రశ్నలకు జవాబులను రాయవచ్చు. తర్వాత మూడవ రకమైన ప్రశ్నలు. మీకు గణిత పదజాలం ఎంతవరకు అవగాహన అయింది మరియు గణితంలోని గుర్తులను మీరు ఎంత బాగా వాడగలుగుతున్నారు, ఈ విధమైన అంశాలను పరీక్షించడానికి కొన్ని ప్రశ్నలు అడగబడతాయి. ఉదాహరణకి దృఢ ఘటన అంటే ఏమో ఉదాహరణ ద్వారా వివరించండి అనే ప్రశ్న ఉన్నదనుకోండి. ఈ ప్రశ్న దృఢ ఘటన అనే సంభావ్యత పదజాలం అంటే సంభావ్యత చాప్టర్లోని గణిత పదజాలం యొక్క అర్థం మీకు ఎంతవరకు అవగాహన అయిందో తెలుసుకోవడానికి ఉద్దేశించబడ్డది. అయితే దృఢఘటన అంటే ఏమి, దానికి సంభావ్యత ఎంత ఉంటే దాన్ని దృఢఘటన అంటాం అనే విషయాలు మీకు తెలిసినప్పుడే దృఢఘటన అంటేమో చెప్పగలుగుతారు కదా. మరియు దానికి సంబంధించిన పలు ఉదాహరణలు కూడా మీరు ఆలోచించి రాసే అవకాశం ఉంటుంది. కావున గణిత పదజాలం కానివ్వండి, గణితంలోని గుర్తులను కానివ్వండి, మీరు ఏ విధంగా వాడుతున్నారో తెలుసుకుంటే ఈ రకమైన ప్రశ్నలకు సులువుగా మీరు జవాబులు రాయగలుగుతారు. ఇక నాలుగవ రకం ప్రశ్నలు. నాలుగవ రకం ప్రశ్నల్లో గణితాన్ని ఉపయోగించి చాలా క్లిష్టమైన సమాచారాన్ని సింపుల్గా పటరూపంలో మీరు ఎంతవరకు ప్రదర్శించగలుగుతారో తెలుసుకోవడానికి ఉద్దేశించబడ్డవి. ఉదాహరణకి f of x is equal to x square minus 5x plus 6 అనే బహుపదిని గ్రాఫ్ ద్వారా చూపించి దాని శూన్యాన్ని గుర్తించండి అనే ప్రశ్న ఉన్నదనుకోండి. ఈ ప్రశ్న x square minus x, x square minus 5x plus 6 అంటే ఏమిటో చాలామందికి అర్థం కాని అంశమే. కానీ దానిని ఒక గ్రాఫ్లో చూయించడం ద్వారా మనము దాని ఆకారం ఏమొస్తుంది, దాని ఆకారం ద్వారా మనము x square minus 5x plus 6 అనేది దేనిని సూచిస్తుంది, దానికి ఎన్ని శూన్యాలుంటాయి అనే విషయాలను సింపుల్గా ఎవరికైనా అర్థమయ్యేటట్టు మనం చూపెట్టవచ్చు. కావున ఇలాంటి అంశాలు మీరు చాలా క్లిష్టమైన అంశాలను ఒక పటరూపంలో ఎంత బాగా వివరించగలుగుతారో తెలియజెప్పడానికి ఉద్దేశించబడ్డవి. అయితే ఇక చిట్ట చివరగా ఐదవ రకం ప్రశ్నలు. ఇవి కొంత మనకు కఠినంగానే అనిపిస్తాయి. ఎందుకంటే ఆ ప్రశ్నల్లో రెండు లేదా అంతకంటే ఎక్కువ గణిత భావనలతో ఇమిడి ఉంటాయి. ఈ ప్రశ్నలు ఒకటి కంటే ఎక్కువ గణిత భావనలు అంటే ఒకటే చాప్టర్లోవి కాకుండా వేరే వేరే చాప్టర్లోని భావనలు కూడా ముడివేసి అనగా ట్విస్ట్ చేసి అడగబడతాయి. ఉదాహరణకి ఏబిసి లంబకోణ త్రిభుజంలో B is equal to 90 degrees మరియు కోణం A is equal to 60 degrees అయినా లాగ్ సైన్ ఏ విలువ ఎంత అనే ప్రశ్న మీకు ఇలాంటి కోవకే చెందుతాయి. ఈ ప్రశ్నలో మీకు లంబకోణ త్రిభుజం, సంవర్గమానాలు, త్రికోణమితి భావనలను ఒకదానితో ఒకటి ముడివేసి మీరు ఏ విధంగా సమస్యలను సాధించగలుగుతారో పరీక్షిస్తుంది. అయితే మీరు రకరకాల చాప్టర్లను, రకరకాల భావనలను మీరు ఏ విధంగా కలపగలుగుతున్నారో పరీక్షించడానికి ఉద్దేశించబడి ఉంటాయి. అందుకే మనము ఇప్పటి వరకు చర్చించిన ప్రతి రకం ప్రశ్నలను మనం విశ్లేషించాం. అయితే ఈ ప్రతి రకం ప్రశ్నలలో మనకు ఏమేమి నైపుణ్యాలను సాధించాలో మనకు ఇప్పటి వరకు తెలిసి ఉంటుంది. అలాంటి నైపుణ్యాలను సాధించడానికి మనము ఇక ముందు రెండవ కార్యక్రమంలో ఒకటవ చాప్టరు మరియు రెండవ చాప్టర్కు సంబంధించిన ఇలాంటి ప్రశ్నలు అడగబడతాయి. వాటికి మనం ఏ విధంగా సమాధానాలు చెప్పాలో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. అక్కడ ఈ 5 కోవలలో ఏ కోవకు సంబంధించిన ప్రశ్నలు ఏ విధంగా వస్తాయో మనం ప్రతి చాప్టర్ను విశ్లేషించి, ప్రతి చాప్టర్లోని భావనలను విశ్లేషించి మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఈ విధంగా అన్ని భావనలు నేర్చుకొని ప్రతి సమస్యను సాధించడానికి మీరు తగిన నైపుణ్యాన్ని సాధించి గణిత పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారని ఆశిద్దాం.
10వ తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.